Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. కాకినాడ జిల్లాలో TSRTC బస్సు బోల్తా అంట. కాకినాడ జిల్లాలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆర్టీసీ బస్సు బోల్తా పడిందంట. అసలు ఏంటి, ఏం జరిగింది, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలంగాణ ఆర్టీసీకి చెందిన బస్సు కాకినాడ జిల్లా అన్నవరం సమీపంలో ప్రమాదానికి గురైంది. బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టి బోల్ బోల్ బోల్తా పడింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ఇరవై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారు. బస్సు డ్రైవర్ భాస్కరరావుకు బీపీ డౌన్ కావడంతో బస్సుపై నియంత్రణ కోల్పోయినట్లు చెబుతున్నారు. TSRTC బస్సు డ్రైవర్ విధుల్లోనే అస్వస్థ గురవుతున్న ఘటనలు ఇటీవల ఆందోళన కలిగి చూడండి, కాకినాడలో TSRTC బస్సు బోల్తా పడిందంట. అయ్యో పాపం. నెక్స్ట్ అసలు ఏం జరిగింది? గాయపడిన వారిని స్థానికులు బయటకు తీసి అంబులెన్స్ లో స్థానిక ఆసుపత్రికి తరలించారు. తెలంగాణ ఆర్టీసీకి చెందిన ఈ బస్సు visakhapatnam నుంచి భద్రాచలం వెళ్తుండగా అన్నవరం సమీపంలోని కత్తిపూడి హైవేపై బోల్తా పడిందంట. పాప డ్రైవర్కి బీపీ డౌన్ అవడంతో ఇలా జరిగిందంట సంఘటన. బస్సుకు విద్యుత్ తీగలు తాకి ఉంటే ఘోర ప్రమాదం జరిగిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రాణ నష్టం తప్పడంతో ప్రయాణికులతో పాటు అక్కడ ఉన్న వారంతా ఊపిరి పీల్చుకున్నారు. సమాచారం అందుకున్న అన్నవరం ఎస్ఐ కిషోర్ తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని పరీక్ష నిర్వహించారంట. బస్సు రన్నింగ్ లో ఉండగానే గుండెపోటుకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. నల్గొండ జిల్లాలో మరో డ్రైవర్ గుండెపోటుతో స్టీరింగ్ పై కుప్పకూలిన ప్రాణాలు విడిచారు. ఇద్దరు డ్రైవర్లు తీవ్రమైన నొప్పిని భరిస్తూ ప్రయాణికుల ప్రాణాలు కాపాడి తమ ప్రాణాలు విడిచారు. మొత్తానికి ఏంటంటే ఆర్టీసీ బస్సు వాళ్ళ పాపం ఘోరం జరిగిందండి. బీపీ డౌన్ అవడంతో అతను అదుపు కోల్పోయాడంట డ్రైవర్. సో పక్కన ఉన్న స్తంభాన్ని ఢీకొట్టడంతో బస్సు బోల్తా పడింది. కానీ ఎటువంటి ప్రాణ నష్టం కానీ విద్యుత్ ఘాతం కానీ జరగలేదు. అయితే అపారమైన నష్టం జరిగేదని అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. నేను చెప్తాను, పాపం ఈ ఎందుకు గురైంది, రోడ్డు మరమ్మతులు చేపట్టండి, జాగ్రత్తగా ఉండండి. బస్ నడిపేటప్పుడు బస్సు నడిపేటప్పుడు TSRTC అధికారులకు కూడా చెప్తాను, డ్యూటీ సెక్షన్స్ చూడండి, కండక్టర్లు కానీ ఆర్టీసీలు కానీ ఎంతసేపు చేస్తున్నారు ఏంటి ఏంటి క్లియర్గా. పాపం అందరం మనుషులేం కాబట్టి. కానీ ఇలాంటి జరగడం అయితే చాలా ఘోరం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.